హ్మ్.
ఇది ఆకంట, ఇది పప్పు అంట, ఇది బొవ్వు అంట, అత్తారింటికి దారిది అంబటికుండకి చిల్లేద ఇలా ఉష్ కాకి అని.
హ్మ్.
అంటే ఇది ఆకంట, ఇది బొవ్వు అంటే, ఇది పప్పు అంట అని చేతిలో ఏదో పెడుతున్నట్టు, ఏమీ లేనిదని ఉన్నట్టు ఒక భ్రాంతి క్రియేట్ చేసి ఒక అందమైన అనుభూతిని మాత్రం, ఆకలిని తీర్చకపోయిన అనుభూతితో మనసుని నింపేది.
హ్మ్. హ్మ్.
ఇది చెప్పా.
హ్మ్.
ఇంకోసారి చెప్పన్నాడు.
హ్మ్.
మళ్ళీ చెప్పా. అలా పడుకున్నారు.
హ్మ్.
నేను కూర్చున్నా. అంటే చండాలమైన పాయింట్ చెప్పాను ఏమిటి, ఆయన రియాక్షన్ లేదనుకున్నా.
హ్మ్.
ఓ త్రీ అవర్స్ తర్వాత లేచి, అరే ఆ పేపర్ పట్టుకో అంటే ఆయన చెప్తుంటే నేను రాశా.
హ్మ్. మీ చేత్తోనే.
అదే అభిమన్యుల్లో మోస్ట్ సక్సెస్ఫుల్ సాంగ్.
హ్మ్. ఒక్క లైన్.
ఆకేసి పప్పేసి నీకో ముద్ద నాకో ముద్ద, ఆ పాట ప్రేరణ అది. అది
హ్మ్. ఒక్క లైన్ పాడరా?
ఎప్పుడూ పాడేవాడిని కానీ ఇప్పుడు ఎప్పుడు వదిలేశాను కదా. కాకపోతే ఏంటంటే అప్పుడు పాడేవాడిని, ఆర్కెస్ట్రాలో పాడేవాడిని.
హ్మ్. హ్మ్.
కానీ గాయకుడిగా సినిమా ఫీల్డ్ ఎంటర్ అవ్వాలనుకున్నా, రచయితనైపోయాను.
హ్మ్.
అది
కానీ సార్ ఒకటి తర్వాత ఒకటిగా ప్రయత్నించొచ్చు. ప్రయత్నిస్తుంటారు కదా!
ఆ ప్రయత్నిస్తుంటారు.
హ్మ్.
కానీ ఏదైనా సరే నా ఏదో నాకున్న ఇన్హరెంట్ టాలెంట్ ఏదో ఒక దాంతో డబ్బు సంపాదించాలి. మోటివ్ ఏమిటంటే మెయిన్ డబ్బు సంపాదించడం, అది న్యాయబద్ధంగా.
<unintelligible> హ్మ్.
ధర్మబద్ధ ప్రకారం.
సంపాదించాక వెనక్కి రాగలిగారు.
సంపాదించాక చాలు, ఇది చాలు నాకు.
హ్మ్.
ఏమీ లేని స్థాయి నుంచి ఈ స్థాయికి వచ్చాను. ఒక ఫ్లాట్ కొనుక్కున్నా, ఒక కారు కొనుక్కున్నా, హెచ్ఎంటీలో ఉద్యోగం కాపాడుకుంటున్నా, పిల్లలిద్దరినీ ఇంజనీరింగ్ చేయగలిగే స్థాయికి డ్రైవ్ ఇస్తున్నా. సో చాలు అనుకున్నా. బట్ ఇది చాలదు అనుకున్నోళ్ళు లేదు, ఈ పేరుని క్యాష్ చేసుకుంటే కొన్ని కొన్ని గమ్మత్తైన అలవాట్లు ఉంటాయి. అలవాట్లలో మునిగి తేలాలనుకునే వాళ్ళు అక్కడే ఉండిపోతారు. సో సక్సెస్ఫుల్ గా ఉన్నోళ్ళు ఉన్నారు, దెబ్బతిన్నోళ్ళు ఉన్నారు. నా పరిధి నాకు తెలుసు, ఇంతకు ఈ ఈ మాత్రం నాకు చాలు. ఎందుకంటే కంటెంట్మెంట్, జీవితానికి సంతృప్తి అన్నది లేనప్పుడు కోటి రూపాయలు వస్తే పది కోట్లు, పది కోట్లు వస్తే వంద కోట్లు, ఈ పిచ్చి ఆలోచనతో జీవితాన్ని నరకప్రాయంగా మార్చుకునే వ్యక్తిత్వం కాదు నాది.
హ్మ్.
కంటెంట్మెంట్ నాకు ఎక్కువ, సంతృప్తి ఎక్కువ, చాలు అనుకునే సంతృప్తి మనసుకుంది కాబట్టి ఈజీగానే.
సార్. మీకు 'రామ్ గోపాల్ వర్మ' సార్‌తో హ్మ్. సినిమాలు కలిసి చేశారు అది చాలా సినిమాలు.
అవునవును, చాలా సినిమాలు అంటే కొన్ని సినిమాల్లో నా టైటిల్ వచ్చింది, కొన్ని సినిమాలకి ఆయన హెల్ప్ తీసుకునేవాడు నా దగ్గర.
సార్. మరి వారితో స్నేహం ఇప్పుడు కూడా కొనసాగుతూ ఉందా సార్?
ఇప్పుడు కూడా కొనసాగుతుందంటే అప్పుడు ఆయన బాంబే వెళ్ళే వరకు, అంటే రంగీలా రాసే వరకు కొనసాగింది. రంగీలా తెలుగు కాదు, రంగీలా హిందీ.
ఆ!
అప్పుడు కూడా రంగీలా కూడా నేను హెల్ప్ చేశాను.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇక్కడ నేను గోవింద గోవింద కథ రాశాను, దెయ్యం సినిమాకి డైలాగులు రాశాను.
ఆ! సార్. ఆ! సార్.
తర్వాత గాయం సినిమాకి స్క్రిప్ట్ వర్క్, మనీకి గాయంకి స్క్రిప్ట్ వర్క్ కూడా హెల్ప్ చేశాను.
హ్మ్.
సో అది హండ్రెడ్ డేస్ ఫంక్షన్ లో నాకు షీల్డ్ ఇచ్చి స్టేజ్ మీద చెప్పారు ఆ స్క్రిప్ట్ వర్క్ లో నేను చేసిన సహాయం సహాయం గురించి.
హ్మ్. హ్మ్.
సో లిటరల్ గా చెప్పాలంటే మా ఇద్దరి మధ్య చాలా మంచి ఆత్మీయత ఉండేది.
హ్మ్.
ఎప్పుడైతే బాంబే వెళ్ళారో తర్వాత నా హెచ్ఎంటి జాబు, టీవీ సీరియల్స్ నేను పర్సనల్ గా రా దాసరి నారాయణరావు గారితో అనుబంధంతో ఆయన సినిమాలు చేయడం, ఇలా బిజీ అయిపోయిన తర్వాత చాలా గ్యాప్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
తర్వాత పెద్ద ఇండియాలో లీడింగ్ డైరెక్టర్స్ లో ఒకడైపోయాడు.
హ్మ్.
ఆ తర్వాత చాలా అనుకోని స్థాయికి దిగిపోయాడు పాపం.
హ్మ్.
అంటే ఆయన పాపం అనుకోవట్లేదు, ఆయన ఎప్పుడు ఆనందంగానే ఉంటాడు. తన నిర్వచనాలు తనకుంటే తన అలవాట్లకి తన జీవితానికి.
హ్మ్. హ్మ్.
అంటే విచిత్రం ఏంటంటే రీసెంట్ గా ఒక వన్ మంత్ కిందట నన్ను పిలిపించాడు.
సార్.
పిలిపించి మళ్ళీ ఒకసారి ఆ పాత స్మృతులు, గాయం టైంలో, సినిమా టైంలో మీ ఇద్దరు ఆయన లాంబిరెట్ట మీద తిరిగే వాళ్ళమి ఆ రోజుల్లో.
హ్మ్. ఆ!
ఆ జ్ఞాపకాలన్నీ ఒక త్రీ అవర్స్ ఎందుకు పిలిచాడో నెమరు వేసుకున్న పరిస్థితి.
ఆ! సార్.
ఏంటంటే నేను ఏ రోజు కూడా ఆయన వెంట పడలేదు. ఆయన స్థాయి అంత గొప్ప స్థాయికి వెళ్ళినా నేను రాస్తానన్నాను. తను పిలిస్తేనే నా జీవితంలో నేను అది పొరపాటు, ఆ నన్ను నేను అభినందించుకోవాల్సిన విషయం తెలియదు.
సార్. సార్.
నాగార్జునతో, అక్కినేని నాగేశ్వర గారితో, వీళ్ళందరితో ఉన్న వాళ్ళు పుట్టినరోజులకి వెళ్ళడం, పలకరించడం, గుడ్ విషెస్ చెప్పడం, అది నేను మెయింటైన్ చేయను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఒక రకంగా కరెక్ట్ కాదు.
హ్మ్.
బట్ వాళ్ళు పిలిస్తే వెళ్దాం, రాద్దాం. పిలవనప్పుడు మనం వెంటబడి అంటే నాకు హెచ్ఎంటి జాబ్ ముఖ్యం అనుకునేవాడిని కాబట్టి నేను ఆ రిలేషన్షిప్ మెయింటైన్ చేసేవాడిని. రాసినంతసేపు, చనువుగా ఉన్నంతసేపు చాలా ప్రేమగా అందరితో, అంటే నన్ను అందరూ అభిమానించేటట్టుగా నేను సిచ్యువేషన్స్ ని మలుచుకునేవాడిని.
సార్. హ్మ్. హ్మ్.
అది
మీకు నాగేశ్వరరావు గారంటే పర్సనల్‌గా అభిమానం ఎక్కువగా ఉండేదా సార్?
చాలా ఎక్కువ.
హ్మ్.
చిన్నప్పుడు ఫిఫ్త్ క్లాస్ నుంచి విపరీతంగా నాగేశ్వర గారిని చూస్తే చాలు విపరీతంగా పులకించిపోయేవాడిని.
హ్మ్.
ఆయన తాకాలని ఒక అంబిషన్ నా లైఫ్ లో, ఇలా వేలుతో తాకాలి ఆయన్ని.
<chuckles>
ఆ తర్వాత వేలుతో తాకడమే కాదు, చాలా ఆయనకి ఇష్టమైన వ్యక్తులు నేను ఒకడిని అయిపోయాను.
ఆయన చివరి రోజుల్లో మీరు వెళ్ళడం జరిగిందా సార్ ఎప్పుడైనా?
లేదండి, ఆయనకి అంటే ఆయన చనిపోయిన తర్వాత అన్నపూర్ణ స్టూడియోకి వెళ్ళి దండం పెట్టుకున్నాను తప్ప
హ్మ్.
ఆయన క్యాన్సర్ అని ఎప్పుడైతే డిక్లేర్ చేశారో ధైర్యం చాలే వెళ్ళలేదు. పైగా ఎవరిని ఆయన ఎంటర్టైన్ చేయలేదు కూడా. ఆయనే ఓపెన్ గా చెప్పాడు కదా, ఎవరి సానుభూతి నాకు అక్కర్లేదు. Most different person on the earth నేను చూసిన వాళ్ళు.
Person.
తన తాలూకా ఆ తన తాలూకా పరిస్థితి గురించి అంత బాహాటంగా చెప్పడం ఎవరికి ఆ గట్స్ ఉంటాయి.
అది నిజమే సార్.
ఆయన ఆఖరికి డబ్బింగ్ కూడా ఇంట్లోకి ఎక్విప్మెంట్ తెచ్చి ఆ మనం సినిమాకి.
హ్మ్. అవును సార్.
అబ్బో, ఏ గ్రేట్ పర్సన్.
వర్మ గారితో స్నేహం.
వర్మ.
వారి ఒక జర్నీ అన్నపూర్ణ నుండి స్టార్ట్ అయిందన్నారు.
అవును,
మీకేమో వీరు ఏఎన్నార్ గారంటే మీకు చాలా ఇష్టం అంటున్నారు కదా!
అదే కలెక్టర్ గారు అబ్బాయితోనే పరిచయం మొదలైంది.
ఆ! ఓకే.
ఉమ్, ఉమ్, చాకడం అదే దానికి అప్రెంటిస్ గా చేరాడు రామ్ గోపాల్ వర్మ.
సినిమాతో. హ్మ్.
అక్కడే నేను ఎవరిని సైలెంట్ గా ఉండని వెలుగుతాను, కలుపుకుంటాను, దగ్గర అవుతుంటాను.
హ్మ్. హ్మ్.
వాళ్ళు నచ్చకపోతే దూరంగా ఉంటాను, అది వేరే విషయం. బట్ అలాగే రామ్ చాలా ఇంటలెక్చువల్ క్యారెక్టర్ తను.
హ్మ్.
బట్ అది నాకు ఎప్పుడు తెలిసింది, నిశ్శబ్దంగా మూలన కూర్చుంటుంటే డిస్కషన్ టైంలో నేను బి గోపాల్ గారితో, నాగేశ్వర గారి పెద్దలు సురేంద్ర చెప్పండి, ఈ అబ్బాయి ఎవరు అని నేను అడిగితే ఇలాగా అప్రెంటిస్ గా చేరాడంటే, చూడమ్మా ఆ మూలన కూర్చుంటే ఏమీ తెలియదు, మధ్యలోకి వచ్చి అంటే నాకు పెద్ద తెలియదు కదండి అంటుంటే, తెలియనప్పుడు తెలుసుకోవాలంటే కొన్ని తప్పులు తప్పులు చేయాలి, ఆ తప్పులతో కొంచెం కొత్త విషయాలు నువ్వు నేర్చుకోవాలి, అప్పుడు నువ్వు మంచి ఏ, నీకు మంచి ఇన్వాల్వ్మెంట్ ఇంటెలిజెన్స్ అంతా పెరుగుద్ది అంటే ఆ మాటలతో కొంచెం ఎక్కువ నన్ను ఇష్టపడేవాడు, ఇంప్రెస్ అయ్యాడు.
హ్మ్. హ్మ్.
సో తన మనసును ఎక్స్ప్రెస్ చేసి తన మనసులో ఉన్న ఆలోచన ఎక్స్ప్రెస్ చేసుకోవడానికి ప్రతి మనిషికి ఒక మరో తోడు కావాలి. ఆ తోడు నేనయ్యాను ఆ రోజుల్లో.
సార్.
సో ఇద్దరం చాలా క్లోజ్ గా తిరిగేవాళ్ళం. అది.